Breaking news. BJP అభ్యర్థులకు పోటీ ఉండకూడదా? Druvrathi. ప్రధాని Modi కి పోటీగా వారణాసిలో కమెడియన్ శ్యామ్ రంగీలా వేసిన నామినేషన్ను తిరస్కరించడంపై ప్రముఖ యూట్యూబర్ Druvrathi మండిపడ్డారు. గాంధీనగర్లోనూ అమిత్ షాపై పోటీ చేయకుండా అభ్యర్థులను బెదిరించారని ఆయన ఆరోపించారు. కాంగ్రెస్ అభ్యర్థి నామినేషన్ను తిరస్కరించి మరో 8 మందిని ఉపసంహరించుకునేలా చేసి సూరత్ స్థానంలో Bjp ఏకగ్రీవమయ్యేలా చేశారంటూ విమర్శించారు. ఇదేనా ప్రజాస్వామ్యం అంటూ ట్వీట్ చేశారు. బ్రేకింగ్ News. Bjp అభ్యర్థులకు పోటీ ఉండకూడదా? Druvrathi. ప్రధాని Modi కి పోటీగా వారణాసిలో కమెడియన్ శ్యామ్ రంగీలా వేసిన నామినేషన్ను తిరస్కరించడంపై ప్రముఖ యూట్యూబర్ Druvrathi మండిపడ్డారు. గాంధీనగర్లోనూ అమిత్ షాపై పోటీ చేయకుండా అభ్యర్థులను బెదిరించారని ఆయన ఆరోపించారు. కాంగ్రెస్ అభ్యర్థి నామినేషన్ను తిరస్కరించి